జరపాలి, జరపాలి రాజరాజేశ్వరి అమ్మవారి ఆకస్మిక మృతిపై.
నిన్నటి రోజున బీజేపీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆ రాజేశ్వరి అమ్మవారి మృతి పట్ల నిరసన కార్యక్రమం చేపట్టడం అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంపై మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మరియు రాజేశ్వరి గుడికి సంబంధించిన సభ్యులు, వైసీపీ నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే దేవిశెట్టి ప్రకాష్, విట్టా రమేష్, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మాట్లాడుతూ, ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథికి మీకు బీజేపీ నాయకులకు విషయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడడం సరైన పద్ధతి కాదని, బీజేపీ నాయకులను సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఎమ్మెల్యేగా మీకు ఉందని గట్టిగా చెప్పడం జరిగింది. మనమందరం కూటమిలో ఉన్నాం, కూటమికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తించకుండా చూసుకోవాలని ఆయన తెలియజేశారు.
కొద్దీ ఇదేమి మంత్రాలయం కాదు, శ్రీశైలం కాదు, ఉరుకుందీరని కాదు. ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, అందులో ఇదొక దేవాలయం అంటారు. కానీ వాస్తవాలు ఏమనేది తెలుసుకోకుండా ఒక పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించే వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడచ్చు. నేను మాట్లాడితే తెలుగుదేశము నాయకుడు అనుకుంటారు, ఈయన మాట్లాడితే కాంగ్రెస్ అనుకుంటారు, ఈయన మాట్లాడితే బీజేపీ అనుకుంటారు. వాస్తవమా కాదా? ఒక పార్టీ తరంగా మనము ఎక్కడన్నా పోయి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏమైపోతుందంటే ఈ రకంగా ఉంటే ఏ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కానీ, ఫ్రీగా సర్వీస్ చేయాలనే వాళ్ళు కానీ కొద్దిగా వెనక్కి చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రణమండల ఆంజనేయ స్వామిని పీజీ పాండురంగ శెట్టి గారు ఆయన అయిన తర్వాత బాగా చేస్తా ఉండు. నిన్న వచ్చాడు ఆయన నా దగ్గరికి పిలుస్తూ, నాకు ఏజ్ అయింది ఎవరినన్నా మార్చప్ప అని. అయ్యా నీకు డెబ్బై మూడేళ్ళు ఎనభై ఏళ్ళ వరకు నీవే చెయ్యి, నువ్వు చేసిన దానికి బాగుంది అని చెప్పాం. ఎందుకంటే ఇట్లా వస్తే భయపడతారు, అనవసరంగా నిందలు మంచిది కాదు అండి, ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరేది చేసినా మాకు కూడా చుట్టుకుంటుంది. మేము కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. మంచి పద్ధతి కాదు ఇది. ఈ ఇటువంటి పద్ధతి ఇది మా ఎమ్మెల్యే సోదరులు కూడా వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు ఎందుకు పోయారో, ఎందుకు ఇట్లా చేశారో అని ఆయన కూడా మందలించాలి, లేదా ఆయన ఆయన దృష్టికి తీసుకోవాలి. ఈరోజు రాజరాజేశ్వరి అవ్వ దేవాలయానికి పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ముఖ్యస్తులు అందరూ కూడా రావడం జరిగింది.
ఈరోజు ఇక్కడ అవ్వకు సంబంధించి అవ్వ కొంతమందికి బాధ్యతలు అప్పచెప్పింది. వారు అనవసరంగా మా పైన నిందలు వచ్చాయి కాబట్టి ఈ నిందను పోగొట్టుకోవడానికి వాళ్ళే స్వయాన సబ్ కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి మీ సమక్షంలో దేవాలయం అవ్వ ఆమె విశ్రాంతి తీసుకునే రూమ్ ఓపెన్ చేస్తాము అని అధికారులు చెప్పడం జరిగింది. కొద్దిగా రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరు కూడా మీరు కూడా ఈ దీనికి వస్తే బాగుంటుందని మా అందరు కూడా చెప్పారు. నేనేమంటానంటే ఎక్కడైనా కానీ ఇటువంటి ఇది జరగడము మా అందరికీ బాధగా ఉంది. ఎందుకంటే రాజరాజేశ్వరి అమ్మగారు నలభై ఐదు సంవత్సరాల క్రితము మన పట్టణానికి రావడం జరిగింది. ఆమె బంధువులు ఎవరో తెలియదు, ఆమె ఎవరున్నారో తెలియదు. ఈ ప్రాంతంలో వచ్చి ఈ చుట్టుముట్టు ఈ హనుమాన్ నగర్ ఏరియాలో ఆమెని అందరు కూడా సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా ఆమెకు ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తా ఉన్నారు. మేమందరూ చూసాం. పెద్దలు రాచోటి రామయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, నేనున్నప్పుడు కానీ మేమందరూ కూడా ఈ ప్రాంతము ఈ దేవాలయానికి అవ్వగారు ఏదన్నా అడిగితే మేము ముగ్గురు కూడా చేశాం. ఈ దేవాలయానికి వచ్చే భక్తులు ఎవరు, ఈ దేవాలయానికి వచ్చే ఆదాయం ఏమనేది ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి తెలుసు. ఇక్కడ కోట్ల కొద్దీ ఇదేమి మంత్రాలయం కాదు, శ్రీశైలం కాదు, ఉరుకుందీరని కాదు. ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అందులో ఇదొక దేవాలయం. అవ్వ గారు ఆమె మంచితనంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఆమె ఈ దేవాలయ అభివృద్ధి కోసము ఈ ప్రాంతంలో తెలిసిన వాళ్ళతో చీటీలు వేసి ఆ చీటీల ద్వారా వచ్చిన ఆదాయంతో కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ఈరోజు మెయింటెనెన్స్ కానీ ఇక్కడ వస్తే నిత్యము ఉదయం పూట మినిమం ఒక ఇరవై ఇరవై ఐదు మంది టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు. ఈ చుట్టుముట్టు క్యాంపుల్లో ఉన్న కొంతమంది సోదరిమణులు ఎక్కువగా ఈ దేవాలయాన్ని నడుచుకుంటారు. కానీ వాస్తవాలు ఏమనేది తెలుసుకోకుండా ఒక పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించే వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడచ్చు.
నేను మాట్లాడితే తెలుగుదేశము నాయకుడు అనుకుంటారు, ఈయన మాట్లాడితే కాంగ్రెస్ అనుకుంటారు, ఈయన మాట్లాడితే బీజేపీ అనుకుంటారు. వాస్తవమా కాదా? ఒక పార్టీ తరంగా మనము ఎక్కడన్నా పోయి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏమైపోతుందంటే ఈ రకంగా ఉంటే ఏ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కానీ ఫ్రీగా సర్వీస్ చేయాలనే వాళ్ళు కానీ కొద్దిగా వెనక్కి చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రణమండల ఆంజనేయ స్వామిని పీజీ పాండురంగ శెట్టి గారు ఆయన అయిన తర్వాత బాగా చేస్తా ఉండు. నిన్న వచ్చాడు ఆయన నా దగ్గరికి పిలుస్తూ, నాకు ఏజ్ అయింది ఎవరినన్నా మార్చప్ప అని. అయ్యా నీకు డెబ్బై మూడేళ్ళు ఎనభై ఏళ్ళ వరకు నీవే చెయ్యి, నువ్వు చేసిన దానికి బాగుంది అని చెప్పాం. ఎందుకంటే ఇట్లా వస్తే భయపడతాం, అనవసరంగా నిందలు మంచిది కాదు. ఇప్పుడు ఎవరైతే ఈ ట్రస్ట్ అవ్వ చేసేదో వాళ్ళందరూ ఓపిక కూడా కావాలి. నాకు కూడా చాలా సార్లు చెప్తా ఉండే అవ్వ, నువ్వు నా కొడుకప్ప, నువ్వు నువ్వు చూసుకోవాలని. అవ్వ నాకు నేను వస్తుంటాననే నేను ఈ మధ్యలో రావడం కూడా లేదు, ఎందుకంటే ఈ మెట్లు ఎక్కేకి నాకు ప్రాబ్లం. ఎవరు వచ్చినా కానీ నన్ను పిలుస్తా ఉండే. మల్లికార్జున రెడ్డి వాళ్ళు పాపం ఫుల్ టైం చేస్తున్నారు. ఆయన మల్లికార్జున రెడ్డి క్యారెక్టర్ ఏమనేది ఆదోనిలో అందరికీ తెలుసు. దైవ కార్యక్రమాలు, ఆ మైసూరు స్వామి ఉన్నాడు, ఎంత ఖర్చు పెడతాడో మాకు తెలుసు. ఇప్పుడు ఒక ఎవరే కానీ దేవాలయాల కోసము వాళ్ళ టైం కేటాయించి సర్వీస్ చేసే వాళ్ళని నిందలేస్తే భగవంతుడు చూస్తాడు పైన, మనుషులు ఎవరు చూడకుండా పైన భగవంతుడు చూస్తాడు. కాబట్టి ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే వాస్తవాలు ఉంటే వాస్తవంగా జరిగింది అనేది రుజువైతే ఏదైనా నిందలేస్తే బాగుంటుంది. కానీ ఏ మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా వెనక్కిపోవాల్సిన పరిస్థితిని దయచేసి సోదరులు ఎవరు ఈ రకంగా బిహేవ్ చేయొద్దండి. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరేది చేసినా మాకు కూడా చుట్టుకుంటుంది. మేము కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. మంచి పద్ధతి కాదు ఇది. ఈ ఇటువంటి పద్ధతి ఇది మా ఎమ్మెల్యే సోదరులు కూడా వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు ఎందుకు పోయారో, ఎందుకు ఇట్లా చేశారో అని ఆయన కూడా మందలించాలి, లేదా ఆయన ఆయన దృష్టికి తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మన ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో దేవాలయాలు ఎంతో మంది అక్కడ ఉన్న భక్తాదులతో నడుస్తూ ఉన్నాయి. మన ఆదోని సంస్కృతిని ఇట్లే కొనసాగిద్దాం. అందరూ కూడా ఏదో మీకు ఏదో సగం తెలిసి ఎవరో చెప్తే ఏదో రోడ్లో మాట్లాడిన దాన్ని బట్టి పోయి చేసినారు, అది మంచి పద్ధతి కాదు. ఇక మీద ఇట్లా దానికి చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకు కూడా ఏమే అదే మాకు తెలిసి ఇక్కడ వస్తాము, ఎప్పుడో సంవత్సరానికో రెండేళ్ళకు వస్తాం. ఆమె ఎంత ఇబ్బందికరంగా ఈ దేవాలయం నడుపుతా ఉంది. ఈ మధ్య కాలంలో రెండు కళ్యాణ మంటపాలు కట్టినారు కాబట్టి వాటికి ఎంత వస్తుంది? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఈ రకంగా మాట్లాడడం తప్పు. మరి ఇప్పుడు ఎవరైతే ఆ అవ్వ ఎవరిని దీన్ని చూసుకోమని చెప్పారో వాళ్ళందరూ కూడా క్యాంపు వాళ్ళు కానీ, మన ఆదోనిలో సోదరులు వీళ్ళందరూ కానీ ఈ అభి ఆలయ అభివృద్ధికి పాటుపడతారు కానీ దీని నుంచి ఏదో ఆశించి చేసేవాళ్ళు ఎవరు లేదు. మెయిన్ గా ఆ పిల్లోడు ఎప్పుడు వచ్చినా ఆ పిల్లోడు ఇక్కడే ఉంటాడు. మేము చూసినాం, ఆ పిల్లోడిని అడిగాం మేము. ఆ పిల్లోడు యాభై కేజీలు వెండి ఉంటుందని ఇప్పుడు మీ అందరికి కూడా చూపించారు. బ్యాంకులో ఉన్న లాకర్లో ఒక కేజీ వరకు అవ్వ పై మీద ఉన్న తాళిబొట్టు, గాజులు అవి తీసి పెట్టారు. ఇంకొక ఎనభై తులాల వరకు బ్యాంకులో ఉందని చెప్పారు. నలభై లక్షలు బ్యాంకులో డిపాజిట్ అమౌంట్ ఉందని చెప్పారు. ఇది ఇక్కడ ఉన్నది. మా అందరి సమక్షంలో ఆదోనిలో అందరూ మ్యాక్సిమంగా మరి విశ్వ హిందూ పరిషత్తు గౌడు, మరి ప్రతాపు, అది విశ్వ హిందూ పరిషత్తు, మరి సుబ్బయ్య గారు, మన రామయ్య గారి కుమారుడు, మరి దేవిశెట్టి ప్రకాష్, రమేష్ అయ్య, అందరూ కూడా. ఎందుకంటే దేవాలయాల్లోకి చేసే వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం. మనము చేసేదానికి మనకు టైం ఉండదు, చేసే వాళ్ళకి మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి అపనిందలు దయచేసి ఎవరు కూడా తెలుసుకోకుండా మాట్లాడొద్దండి. తమాషా కాదు కదా. నూరు కోట్లు అంటే ఏమి? నూరు కోట్లు అంటే అసలు నూరు కోట్లు అంటే పెద్ద పెద్ద దేవాలయాలకి వస్తా ఉంటే ఖర్చు పెడతా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత ఖర్చు అవుతా ఉంది ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈ ఈ రోజు నేను ముందనే వచ్చినప్పుడే అడిగాను ఆఫీసర్లు, ఎవరో ఏదో మాట్లాడితే మీరు ఎందుకు వచ్చారు అని. వాళ్ళు ఉండి మేమేమి రాలేదు, వీళ్ళే మేము ఓపెన్ చేస్తాము మీ సమక్షంలో అంటే వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేసిన దానికి మేము వచ్చామని చెప్పారు. కాబట్టి ఇది మన ఆదోనికి ఇలాంటి అపనిందలు వేయడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి సోదరులు, మీరు ఆవేశంలో ఏదో చేశారు, దయచేసి ఇక మీదట అటువంటి చేయొద్దండి. ఎందుకంటే మీరు చేసినా మేము చేసినా మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి వ్యక్తిగతంగా మీరు మాట్లాడితే ఏదో ఒక వ్యక్తి పర్సనల్ కాదు, ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక పదహైదు మంది ముఖ్యస్తులు పోయి ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర అవాస్తవంగా ఇట్లా మాట్లాడడం మంచిది కాదు. దయచేసి ఇటువంటి ఇక ముందు కూడా ఆలోచించి చేయండి. మన ఆదోనిలో అన్ని దేవాలయాలు, అన్ని మసీదులు, అన్ని చర్చిలు కూడా అందరూ కూడా ఎవరు పండుగలు వాళ్ళు చేసుకునే దానికి మనం అందరూ సహాయ సహకారాలు అందిద్దాం. కాబట్టి ఈ విధానం మంచిది కాదు. ఎవరో ఒకరు చెప్పుకోకపోతే ఇట్లే జరుగుతాయి. కాబట్టి మరి మీరు మీకు చెడ్డ పేరు వచ్చినా మాకు చెడ్డ పేరు వస్తుంది. ఏంది వీళ్ళు కూటమి వాళ్ళు ఇట్లా కనబడినారు అనే మాట వస్తే మీకు కొంచెం పడితే మాకు కొంచెం పడుతుంది. కాబట్టి దయచేసి ఇక మీద ఇటువంటి చర్యలు దయచేసి చేయొద్దండి. వాస్తవం ఏమీ లేదు. ఇప్పుడు అంతా ముఖ్యస్తులందరూ వీళ్ళు ఉన్నాము, అందరూ కూడా మా చూస్తా ఉన్నాము. మీడియా ఉంది, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. ఏమి మీరు చెప్పిన దానికి ఏమీ లేదు ఇక్కడ. దయచేసి ఇటువంటి పొరపాట్లు ఇక మీద జరగకుండా చూడాల్సిందని. మరి వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఇప్పుడు అమ్మగారు ఉన్నప్పుడంతా మీరు వచ్చారు ఇక్కడ. ఇప్పుడు అమ్మగారు లేరని మీరు అశ్రద్ధ చేయకుండా అమ్మగారు లేరనే లోటుని మీరు పూర్తి చేస్తారనే నమ్మకం, విశ్వాసము మీ మీద ఉంది. నాకు అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉంది. మీరు గతంలో అమ్మగారు దేవాలయాన్ని ఏ రకంగా నడుపుతా ఉంటారో అదే రకంగా అమ్మగారు లేని లోటుని మీరు భర్తీ చేస్తారని మీకు అన్ని రకాల సహాయ సహకారాలు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడు పిలిచినా రావడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి మాతాకు, శ్రీ రాజరాజేశ్వరి మాతాకు, శ్రీ రాజరాజేశ్వరి మాతాకు.